హాయ్ అండి, welcome to Saki Maki channel. ఈరోజు వీడియోలో మనం దేవీ నవరాత్రులు అమ్మవారికి మూడో రోజు నైవేద్యంగా సమర్పించే Allam Garelu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం నేను రెండు గ్లాసుల మినపప్పు తీసుకొని బాగా టూ టైమ్స్ వాష్ చేసుకొని మనం ఒక ఆరు గంటల వరకు కూడా ఈ మినపప్పుని నానబెట్టుకోవాలండి. అప్పుడు గారెలు బాగా వస్తాయి. ఈ మినపప్పుని చిల్లులు గిన్నెలో వేసి నీళ్ళంతా వడిచేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత చిన్న మిక్సీ గిన్నెలోనే మనం పిండిని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ చాలా తక్కువ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పిండి అనేది గట్టిగా ఉంటేనే గారెలు బాగా వస్తాయి, జావ అయితే రావండి. తర్వాత ఒక ఇంచు అల్లము, మూడు పచ్చిమిర్చి వేసుకొని పేస్ట్ చేసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు పిండిలో వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం సోడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండిని అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా స్పీడ్గా ఒక ఐదు నిమిషాల వరకు కలుపుకుంటే గారెలు అనేది స్పాంజీగా వస్తాయండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని గారెల్ని వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిందేమో చూసుకొని హీట్ అయిన తర్వాత గారెల్ని వేసుకోవాలి. గారెలు అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని వేసుకొని గారెల్ని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా మూడో రోజు అమ్మవారికి మనం అల్లం గారెలని నైవేద్యంగా సమర్పిస్తామండి. ఈ అల్లం గారెలను పందిరిలో పెట్టే బతుకమ్మల గౌరమ్మలకి కూడా ప్రసాదంగా సమర్పించడానికి చాలా ఈజీ అండి, సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ నేను ఒకటి చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చాయో స్పాంజీ స్పాంజీగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.